ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచే మొదలు పెట్టడం జరిగింది. అందుకే మేము ఇక్కడ గడివేముల మండలానికి రావడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఈ మండలం కొంచెం మనకి దూరంగా ఉండడం వల్ల ఎక్కువ అర్జీలు రావడం లేదు. కాబట్టి ఇక్కడికే వచ్చి మీ దగ్గరికే మేము వచ్చి అర్జీలు తీసుకోవాలి, మీ సమస్యలు తెలుసుకోవాలన్న ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. రెవెన్యూకి సంబంధించి అలాగే సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా తాగునీటి సమస్య. మనకి ఇప్పుడు ఎండాకాలం, మనం ఇప్పుడు మార్చి ఎండలో ఉన్నాం. మళ్ళీ ఏప్రిల్ నుంచి ఇంకా విపరీతంగా ఎండలు ఉన్నాయి. ఎస్పెషల్లీ మన కర్నూలులో ఇప్పటికే 42 డిగ్రీల ఎండలు స్టార్ట్ అయినాయి. కాబట్టి చాలా గ్రామాలలో త్రాగునీటి సమస్య ఉంది అని అర్జీ రూపంలో రావడం జరిగింది. మనకి ఎల్కే తాండా, వైకే తాండా, పైబోగుల, కింది బోగుల, ఉండుట్ల కానీ తిరుపాడు అన్ని పెసర ప్రతి విలేజ్లో మాకు త్రాగునీటి సమస్య ఉంది. ఏదో ఒక గ్రామంలో బీసీ కాలనీ అనైనా ఉంది, ఎస్సీ కాలనీలో ఉందని ప్రతి గ్రామం నుంచి అర్జీలు అందుతూ ఉన్నాయి. కాబట్టి మనకిప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంది నిన్న ఈరోజు. మొట్టమొదట త్రాగునీటికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి, నిధులు కూడా కేటాయిస్తామని చెప్పడం జరిగింది. మేము కూడా కలెక్టర్ గారిని కూడా కలవడం జరుగుతుంది. తప్పకుండా మనకి ఏ ఏ గ్రామాలు అయితే త్రాగునీటి సమస్య ఉందో, ఏదైతే మనము ఇమ్మీడియట్గా చేయగలుగుతామో, ఎప్పుడో పైప్ లైన్లు వేయాలి, ఓహెచ్ఎస్ఆర్లు కట్టాలి అంటే అది అయ్యే పని కాదు. ఇప్పుడు మనకి ఎందుకంటే ఇప్పుడు మనకి పండగలు కూడా వస్తున్నాయి. ఉగాది పండుగ ఉంది, రంజాన్ పండుగ ఉంది, అలాగే శ్రీరామనవమి, వెంట వెంటనే దేవర్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇమ్మీడియట్గా మనము త్రాగునీటి సమస్య లేకుండా చూసుకోవాలా. ప్రతి గ్రామ పంచాయతీ సెక్రటరీలు, ఎండిఓ, ఈఓఆర్డి, మీరు అలాగే ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ప్రతి గ్రామాల్లో తిరిగి ఎక్కడైతే త్రాగునీటి సమస్య ఉందో అక్కడ అవసరమైతే ట్యాంకర్లతో కూడా మనము నీటిని సరఫరా చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మీరు వీటిపై ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టాలని కూడా మీకు అందరికీ ముందుగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే తాగడానికి ఇబ్బంది లేకుండా చేయాల్సిన బాధ్యత మనది. రెవెన్యూకు సంబంధించి విపరీతంగా సమస్యలు వస్తూ ఉన్నాయి. నేను కూడా రెవెన్యూ అధికారులకు కూడా తెలియజేస్తా ఉన్నా, ఏదన్నా ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని మనము త్వరితగతిన పరిష్కారం చేయాలి. ఏదో చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు కొర్రపోలూరు సమస్యలు అయితే ఇంకా అనంతం, దానికి అంతే లేనంతగా సమస్యలు వస్తూ ఉన్నాయి. అట్లాగే ప్రతి గ్రామంలో కూడా సమస్యలు ఉన్నాయి. అప్పుడు గత ప్రభుత్వంలో రీసర్వే పెట్టి కొందరిది ఎక్కడం వల్ల కొన్ని సెంట్లు మా ఎక్కడ అంటే 2 ఎకరాలు ఉంటే ఎకరన్నర సెంట్ ఎక్కడము, అర్ధ ఎకరా ఎక్కకపోవడం, అట్లా మాది ఇంకా మిగిలిపోయింది, ఇంకా ఎక్కలేదని మనము 3 విడతలుగా రెవెన్యూ సదస్సులు కూడా ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఇంకా సమస్య కూడా రెక్టిఫై కాలేదంటే ఒకసారి మనము దీనిపైన కూడా ఆలోచించుకోవాలా. అంతేకాకుండా ముఖ్యంగా మనకు మొన్ననే పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. పొలాలకు పోయే రస్తాలు రైతులు చాలా మంది అడగడం జరుగుతుంది. మేము కూడా సీసీ రోడ్లు వేస్తూ ఉన్నాం. దాంతోపాటు మనం గోకులం షెడ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈ పొలాలకు పోయే రస్తాలు గ్రామ గ్రామాన ఉన్నారని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా, డిప్యూటీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆయన తప్పకుండా నెక్స్ట్ ఫేజ్లో ఇంకా మళ్ళీ మనకి NREGS వర్కులు ఏప్రిల్లో అట్లా స్టార్ట్ అయినప్పుడు పొలాలకు పోయే రహదారులు ఏర్పాటు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వ పాఠశాలలు అయితేనేమి, ఈ గవర్నమెంట్ ఆఫీస్ అయితేనేమి మనకు కాంపౌండ్ వాళ్ళు కొన్ని చోట్ల సగం సగం కట్టి వదిలేసినారు, కొన్ని చోట్ల అసలు లేవు. దీనివల్ల అసాంఘిక కార్యక్రమాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వాటికి కూడా కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు చేయాలని కూడా కోరడం జరిగింది. దానికి కూడా ఖచ్చితంగా. అంతేకాకుండా ఇంకా కొన్ని గ్రామాల్లో శ్మశానానికి స్థలాలు లేవు. మన ప్రభుత్వం ఆల్రెడీ ఎక్కడైతే శ్మశానాలు లేవో వాటికి స్థలం మంజూరు చేయమని కూడా రెవెన్యూ అధికారులకు ఆదేశించడం జరిగింది. శ్మశానాలకు స్థలాలు లేని వాళ్లకు స్థలాలు ఇచ్చి అలాగే వాటికి కూడా కాంపౌండ్ వాళ్ళు అంటే ఇప్పుడు శ్మశాన వాటికలో నిర్మాణాలు చేపడతామని చెప్పడం జరిగింది. కాబట్టి దానికి కూడా ఈ NREGSలో నిధులు కేటాయించి నెక్స్ట్ మనం వచ్చే దానిలో అవే ఏర్పాటు చేస్తామని కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. పెద్ద సమస్య ఉన్నట్టు టైం తీసుకోండి, తొందరగా చేసే వాటిని మాత్రం ఇమీడియట్గా చేయాలి. ఇవన్నీ కూడా ఈరోజు మేము చేసే PGRS ఏవైతే మీరు ఈ సమస్యలన్నీ మా దృష్టికి తీసుకొచ్చారో ఇవన్నీ మేము CM dash బోర్డ్లో పెట్టడం జరుగుతుంది. ఏవేవైతే రెక్టిఫై చేస్తున్నారు, ఏవి రెక్టిఫై చేయలేదని కూడా మిమ్మల్ని కూడా అడగడం జరుగుతుంది. మీకు ఏమన్నా సమస్య ఉంటే కూడా మీకు కూడా ఎవరైతే అర్జీ ఇచ్చినారో మీకు కూడా ఫోన్ రావడం జరుగుతుంది. వీటిని త్వరితగతిన పరిష్కరించాలని సీఎం గారు చాలా ఇంట్రెస్ట్తో, చాలా గట్టి పట్టుదలతో ఈ కార్యక్రమం చేపిస్తూ ఉన్నారు. కావున తప్పకుండా మనము ప్రజల సమస్యను పరిష్కారాన్ని తీర్చే దిశగా అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు అందరూ సహకరించి ప్రజలకు సమస్య లేకుండా చేయాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. అలాగే మనకి కొర్రపోలు సంబంధించి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. అక్కడ చాలామంది ప్రతి ఒక్కరూ మా స్థలాలు, మా పొలాలు మాకు లేకుండా తీసేసుకున్నారు అని చెప్పడం జరుగుతుంది. వాటిపైన కూడా సమగ్ర విచారణ జరపమని కూడా కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ఎవరెవరైతే మాకు అడంగల్ ఏమన్నా అడంగల్ ఉంది, పట్టా పాస్బుక్లు అన్నీ ఉన్నాయి కానీ మమ్మల్ని పొలంలోకి దిగనీయడం లేదు కూడా అని కూడా చాలా అర్జీలు రావడం జరిగింది. ఇది కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పకుండా మనము అన్ని సమస్యలు తీర్చి ఖచ్చితంగా ప్రజల సమస్యలు తీర్చడమే బాధ్యతగా మేము కృషి చేస్తామని కూడా మీకు ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. సర్వేలు పెట్టడము చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి కొంచెం డిలే కావచ్చు. రాబోయే కాలంలో ఇలా డిలే లేకుండా త్వరితగతిన మీ సమస్యలు పరిష్కారం కోసం మా వంతు కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.